ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా నిమజ్జనాలు మంచిగా అవుతున్నాయి, మంచిగా వచ్చేస్తున్నారు. ట్రాఫిక్ కూడా జామ్ అవ్వట్లేదు. మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ కానీ అంతా చాలా బాగా చేస్తున్నారు. మున్సిపాలిటీ కూడా చాలా బాగా చేస్తున్నారండి.
గౌరవ మినిస్టర్ ఆదేశాల ప్రకారం, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం, కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం గణేష్ నిమజ్జనం ఏర్పాటు ఏదులాపురం మున్సిపాలిటీలో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మూడు క్రేన్లు, విగ్రహాలు రావడానికి పోవడానికి కూడా దారులు ఏర్పాటు చేయడం అయింది.
ఏర్పాట్లు అయితే బాగున్నాయి. ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం అయితే ఏం లేదు. చాలా బాగుంది. మినిస్టర్ గారు వచ్చినాక చాలా బెస్ట్గా ఉంది.
ఏదులాపురం మున్సిపాలిటీ అయిన తర్వాత మంత్రి గారి ఆదేశాలు, జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ గారి ఆదేశాల ప్రకారంగా ఈ వినాయకుడి నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు చాలా బాగా చేశారు. అన్ని విధాలుగా చాలా బాగుంది. రాకపోకలు కూడా చాలా నీట్గా చేశారు. అన్ని విధాలుగా చాలా సౌకర్యంగా ఉంది.
మన గౌరవ రెవెన్యూ శాఖ మాత్యులు గారి ఆధ్వర్యంలో మనకు రెవె ఏదులాపురం మున్సిపాలిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు భక్తులు ఖమ్మం రూరల్ పరిధిలోని ఏదులాపురం మున్సిపాలిటీలో ప్రతి వార్డు నుంచి ఇక్కడికి వచ్చేసి చాలా సంతోషంతో నిమజ్జనం చేస్తున్నారు. ఈ యొక్క ఈ వాతావరణం, ఫ్లడ్ లైట్స్, ట్రైన్స్, రోడ్స్ అన్నీ చాలా మన మున్సిపల్ కమిషనర్ గారు చాలా భా భారీగా అరేంజ్ చేసినారు. చాలా సంతోషంగా ఉన్నది.